గారు, ఇప్పుడు ఇందాకలా మన మ్యూజిక్ డైరెక్టర్ రతన్ గారు ఒక మంచి మాట చెప్పారు.
సార్.
గ్రేట్ టెక్నీషియన్ అండి, ఆయన రియల్ హీరో. అన్నీ అసలు డైరెక్టర్ గారు వెనకాతలే ఉండి అన్నీ కరెక్ట్గా జరుగుతున్నాయా లేదా అన్నీ చూసుకుంటున్నారు అని ఆ రికార్డు లేదా ఆ నోషన్ ఉంది ఇండస్ట్రీలో. Sree Vishnu చాలా లాస్ట్ మినిట్ వరకు అన్ని జాగ్రత్తగా చూసుకుంటాడు అనేది. అంటే మీరు డైరెక్టర్స్ మీద డిస్బిలీఫా లేదా మీ మీద మీకు ఒక ఓవర్ డోస్ ఆఫ్ కాన్ఫిడెన్సా?
లేదండి, లేదు.
ఎక్కడ ఇంబ్యాలెన్స్ వస్తుంది?
సింపుల్. నేను చేసేది అందరూ కొత్త డైరెక్టర్లు అండి.
ఓకే,
కొత్త డైరెక్టర్లు. ఇప్పుడు మీ మీడియాలో కొత్త వాళ్ళు ఎవరన్నా వచ్చారనుకోండి, మిమ్మల్ని సలహా అడిగితే మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు కదా.
ఇప్పుడు అలాగే ఎవరు లేరులేండి, వాళ్ళనే మేము సలహా అడిగేటట్టుగా తయారయ్యారు కానీ.
అయితే అలా సలహాలు అడిగే వాళ్ళతోటి నేను చేస్తాను కాబట్టి నేను అది ఫేస్ చేయట్లేదు.
ఓకే,
సో సినిమా అంటే డైరెక్టర్ ఒకటే అని కాదండి, ఎప్పుడు టీం వర్క్, అది నేను బిలీవ్ చేస్తా. నేను ఒక్కడనే అని కాదు, నేను వర్క్ చేసేటప్పుడు ఈవెన్ ప్రొడ్యూసర్ని, మ్యూజిక్ డైరెక్టర్ని, ఎడిటర్ని అందరిని ఇన్వాల్వ్ చేస్తా. వాళ్ళంతటి వాళ్ళు కొంచెం
అంటే ఫైనల్ రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకుంటారు సినిమాది.
మరి ఇప్పుడు ఈ సినిమా కంప్లీట్ వస్తుందంటే ఇప్పుడు అంతా కొత్త వాళ్ళు కదా, ఇప్పుడు మన నేను బాధ్యత వహించాలి కదా. సో సినిమా రిలీజ్ వరకు ఆ సినిమా కోసమే పాటు పడతామండి. ఇంకా వన్ సినిమా రిలీజ్ అయిపోయిందంటే ఎగిరిపోవచ్చు హ్యాపీగా వీళ్ళందరూ.
అదేలేండి. అయితే ఇప్పుడు ఇందాకలా 3 times మీరు హీరోయిన్ గురించి బాగా చేసింది, చాలా బాగా చేసింది, మొహమాటానికి చెప్పట్లేదు, మామూలుగా చెప్తాం కానీ ఇందులో బాగా చేసింది అని 3 సార్లు చెప్పారు మీరు.
చాలా బాగా చేసిందండి. అవును అవును,
అంటే దీంట్లో హీరోయిన్ లీడ్ ఎక్కువ ఉంటుందా?
అది చేస్తుందండి, లీడ్ చేస్తుంది.
ఓకే
మగాళ్ళందరికీ చిరాకు వస్తుంది, రే అన్నట్టు వస్తుంది.
ఓకే,
సో అది ప్రొజెక్ట్ చేయటం చాలా కష్టం. బేసిక్గా నేను ఎందుకు చాలా బాగా చేసింది తను అని చెప్పానంటే, తెలుగు వచ్చేసిందండి అమ్మాయికి అంతా.
బాగా మాట్లాడుతున్నది.
ఇప్పుడు ఆ తెలుగులో ఆపోజిట్ యాక్టర్ కూడా తెలుగులో ఉన్నప్పుడు మనకి ఏమవుతుందంటే, ఇప్పుడు ఎంటర్టైనర్లు మనం 10 టేకులు అవి చేస్తే వర్కౌట్ అవ్వదు, మనకే చిన్న మొనటనీ వచ్చేస్తుంది.
అవును,
1-2 సార్లు అంటే ఓకే, 1, 2, 3 టేకులు ఓకే అయిపోవాలి. సో ఒక్కొక్కసారి మనం బయట నుంచి వచ్చి లాంగ్వేజ్ రాని అమ్మాయిలతో చేసినప్పుడు కొంచెం ఇది ఉంటుంది, ఆ టెన్షన్ ఏం లేదనమాట. వెంటనే క్యాచ్ చేస్తుంది. 2-3 పేజీలు డైలాగులు ఇచ్చినా కూడా ఫినిష్ చేస్తుంది.
ఓకే, Very good. Ratan గారు, మీ బాసు ఈ మధ్య ఒక కల్లోలం సృష్టించి, రెహమాన్ గారు అంటే మాకు ఇక్కడ చాలా దారుణమైన అంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సెక్టేరియనిజం ఉన్నది, లేకపోతే పార్షియాలిటీ ఉన్నది, ఇలాంటి కామెంట్లు ఏవో చేస్తే అది నేషనల్ వైడ్ డిబేట్ అయ్యింది, Right?
Yes sir. Yes sir. Yes sir.
మీరు కూడా అలాంటి పార్షియాలిటీలు గట్టా, ఎందుకంటే అర్జున్ రెడ్డి తర్వాత మీకు వచ్చిన ఇమేజ్కి మీరు అంత స్లాట్కి ఆ టాప్ ర్యాంక్కి వెళ్ళలేదు అనే ఒక పాయింట్ ఉన్నది సార్.
ఓకే,
మీరేంటి మీ కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడాలంటే ఏం మాట్లాడతారు?
నా గురుగారు పరంగా నేను మాట్లాడకూడదు, అతనికి ఉన్న ప్రాబ్లం గురించి నేను చెప్పకూడదు. సో నా గురించి చెప్పాలంటే నేను నన్ను నమ్మిన వాళ్ళకి నేను సర్వెంట్ లాగా వాళ్ళకి చేస్తా. నన్ను నమ్మారు విష్ణు గారు, నేను మారుతి గారు, విష్ణు అందరూ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంది, ఏదో కాంట్రవర్సీ ఉంది అని చూడకుండా వాళ్ళు సాంగ్స్ చూస్తే నాకు ఈ ఛాన్స్ ఇస్తున్నారు. టాలెంట్ చూసి ఎంకరేజ్ చేసిన వాళ్ళు ఉన్నప్పుడు మిగతా వాళ్ళు ఏదైనా చెప్తారు సార్, అది పట్టించుకోవడం. నిజంగా చెప్పాలంటే నాకు కొన్ని తెలియదు, కొత్త కొత్తగా చెప్తారు. నేను ఇండస్ట్రీ ఆఫ్టర్ అర్జున్ రెడ్డి ఫినిష్ అయిన తర్వాత నేను ఆస్ట్రేలియా నుంచి వచ్చిన అబ్బాయి, ఇయర్కి ఒక మూవీ చేస్తానని ఒక కాంట్రవర్సీ వచ్చింది. అందరూ చెప్తూనే ఉన్నారు ఇయర్కి ఒక మూవీ. లేదు, అలా లేదు. నేను వచ్చినది మ్యూజిక్ కోసం. నేను ఇక్కడ అన్నం పెట్టింది తెలుగమ్మ, నేను ఇక్కడ వర్క్ చేయడానికే వచ్చాను. ఏ మూవీ వచ్చినా, ఎన్ని మూవీ వచ్చినా వర్క్ చేయడానికి రెడీగా ఉన్నా. నన్ను నమ్మిన వాళ్ళతో, నన్ను నమ్మిన వాళ్ళ కోసం, నా కోసం రతన్ ఒక మంచి మ్యూజిక్ ఇస్తారు కొన్ని పీపుల్ నమ్ముతున్నారు. దాన్ని నేను చేయాలి. ఒకరి కోసం, విష్ణు గారి కోసం, ఈ మారుతి గారి కోసం, నన్ను నమ్మిన వాళ్ళకి నేను ద్రోహం చేయను, నేను చెయ్యలేదు. వాళ్ళు బ్యాక్లో ఏం జరుగుతుంది అస్సలు నాకు తెలియట్లేదు సార్. మీ సాంగ్ హిట్ అయినా కూడా సార్ హిట్ అయిందా సార్, హిట్ అయిందా సార్ నేను అడిగి అడిగి నేను చెప్తాను. నా వైఫ్ తెలుగు అమ్మాయి, సో అమ్మాయి ఇది ఏంటి పదాలు తెలుగులో ఇలా చెప్తున్నారంటే కమెంట్స్లో కూడా బూతులు తిట్టినా కూడా ఇది ఏంటిది అన్న చెప్తే అలా లేదండి, ఇది మంచి వార్తే, మిమ్మల్ని పొగడే చెప్పారు. ఇంగ్లీష్లో సిక్ అని పెడతారు సార్, సాంగ్ is sick అని పెడతారు. బట్ నా మీన్ సిక్కా బాగలేదంటే లేదు సూపర్ ఉంది అర్థం.
ఎక్స్ట్రాడనరీ అని సిక్ అని పెడతారు.
ఎక్స్ట్రా ఇలాంటి కన్ఫ్యూజన్స్ ఉన్నాయి ఇక్కడ ఇండస్ట్రీలో. చాలా మంచి సాంగ్ చేయడానికి నా గురుగారు నన్ను ఇక్కడ పంపించారు, నేను చేస్తున్నాను. తర్వాత ఎవరెవరిలా నమ్ముతున్నానో వాళ్ళకి నేను సర్వెంట్గా చేస్తాను.
ఫ్యాంటాస్టిక్. మీ అందరికీ all the very best అండి.
Yeah, last question, please.
Hi Vishnu అన్న, మైసెల్ఫ్ విష్ణు.
అడిగించాను దగ్గరుండి అందరూ.
ఫిలింలో చాలా విష్ణు మీద చాలా జోక్స్ ఉన్నాయి. అండ్ విష్ణు మీ క్యారెక్టర్ ఫిలిం క్యారెక్టర్ ఒకటే నేమ్ అవ్వడం చాలా రేర్ అనుకుంటా. ఇదే అందులో ఒక ఫిలిం. సో మీ క్యారెక్టర్కి ఏమైనా రిఫరెన్సెస్ ఉంటాయా ఫిలిం?
లేవండి. అంటే ఈ నెంబర్లు ఇవన్నీ చెప్పిన తర్వాత అసలు ఏంటి అని చూసా, అదో పెద్ద సబ్జెక్ట్లో ఉంది. అంతే, అది తప్పితే పెద్ద ఏమి.
అండ్ పంచెస్ ఎలా ఉండబోతున్నాయి అంటే?
చాలా గట్టిగా ఉంటాయి.
Thank you. Thank you so much to all the media.
Thank you, thank you, thank you.
Thank you so much to the whole team of Vishnu Vinyasam.
Thank you అండి, thank you so much.
See you all theaters on February 28. Thank you. Thank you so much.